కొలత పరికరములు వినియోగము. గడియారాలు కాలమును తెలుసుకొనుటకు, ప్రెషర్ కుక్కర్ వంట చేయుటకు, ఎలక్ట్రిక్ స్టవ్ వంట చేయుటకు, నీటిని కాచుటకు, పాలను కాచుటకు ఉపయోగిస్తారు. వెర్నియర్ కాలిపర్స్ వస్తువు పొడవు ఖచ్చితంగా తెలుసుకోవచ్చును. స్క్రూ గేజీ గాజు మందాన్ని, పలుచని తీగ యొక్క వ్యాసాన్ని, సీసపు గుండు యొక్క వ్యాసాన్ని తెలుసుకోవచ్చు. స్టాప్ వాచ్ పరుగు పందెములందును, ప్రయోగశాలలోను, టైపు ఇన్స్టిట్యూట్లందును ఉపయోగిస్తారు. స్ప్రింగ్ త్రాసు ఒక వస్తువు యొక్క బరువును కనుగొంటారు. సామాన్య లోలకము జి విలువను కనుగొంటారు. సెంట్రిఫ్యూజ్ ఇచ్చిన మిశ్రమం నుండి ఎక్కువ భారం ఉన్న పదార్థాలను తక్కువ భారం ఉన్న పదార్థాలను వేరు చేస్తారు. ఎలక్ట్రానిక్ త్రాసులు జ్యువెలరీ షాపుల్లో వాడతారు. కొలజాడి ద్రవాల ఘన పరిమాణములను మిల్లీలీటర్లలో కొలుస్తారు. పిపెట్ కావలసినంత ద్రవాన్ని తీసుకొనడానికి ఉపయోగిస్తారు. బ్యూరెట్ ఎంత ద్రవం కావాలనో వేరు చేయటానికి. సున్నితపు త్రాసు వస్తువుల బరువులు కనుగొంటారు. పోస్టల్ త్రాసులు పోస్ట్ ఆఫీసుల్లో ఉపయోగిస్తారు. స్కేల్ త్రాసులు ఫ్యాన్సీ షాపులు మరియు స్వీట్ షాపుల్లో ఉపయోగిస్తారు. న్యూక్లియర్ రియాక్టర్ రియాక్టర్ పవర్ స్టేషన్లో వాడతారు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు కొలత పరికరములు వినియోగములు యొక్క వివరములు. Thank you for watching.